Welcome to tarot divine messages dear viewers. Near ఫ్యూచర్లో అసలు ఏం జరుగుతుందని చూద్దామండి. ఖచ్చితంగా అయితే మిమ్మల్ని బాధ పెట్టలేరు. ఎవరైతే ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తులు అయితే దారులు చూస్తారంటండి, ఓకేనా? బట్ వాళ్ళకి ఇద్దరు విషయంలో అసలు అవకాశం లేదు బాధ పెట్టడానికి, హార్ట్ బ్రేక్ చేయలేరండి. ఏది కుదరకపోతే మాట అని గొడవ పెట్టుకోవాలి, లేదా ఏదో ఒక మాట మిగిల్చేసి బ్లేమ్ చేయాలని అవకాశం కోసం చూస్తారంట ఇంట్లో వాళ్ళు, ఓకేనా? వాళ్ళకి మనీ ఇచ్చి వేరే వాళ్ళు క్రియేట్ చేస్తున్నారంట ఏదో ఒక రకంగా ఆపాలని. బట్ మీ యొక్క పెట్టుబడి లాభాలను వాళ్ళు ఆపలేరండి, ఓకేనా? వాళ్ళ యొక్క పెట్టుబడి లాభాలను కూడా బయట వాళ్ళు ఆపలేరు. This is the confirmation అండి. మనీ ఇచ్చి ఒక యంగ్ పర్సన్ అండి స్టక్ అయ్యేలాగైతే ఖచ్చితంగా చేయలేరు. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో గూఢచారులు, వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోతాయి. కానీ మీ విషయంలో ఖచ్చితంగా వాళ్ళు అనుకుంది జరగదు, ఖచ్చితంగా రిలాక్స్ చేయలేరండి, ఓకేనా? ఈ బయట పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను అనుకుంది అసలు జరగదు, రిలాక్స్ చేయలేరు. ప్రయత్నించే కొద్దీ వారే జీవితంలో బోర్లా పడతారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వారి జీవితమే తలకిందులు అయిపోయిందండి. This is the confirmation. వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోద్ది ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో డబ్బులు ఇచ్చి కనిపించకుండా, ఓకేనా? Thank you for watching.